అందరికీ నమస్కారం. endowmentofficers mains ఎగ్జామినేషన్కి srimeghanathinktank తరపున అనేక ప్రయత్నాలు చేసి 100కు 90 పైగా ప్రశ్న సాధించి మెయిన్స్కి మనం మంచి ఉత్సాహంతో ప్రిపేర్ అవుతున్న సంగతి మీకు తెలుసు. ఈ ప్రిలిమినరీ పేపరు అనాలిసిస్ చేస్తే ఆప్షన్స్తో సహా మీకు మంచి ప్రయోజనకరంగా ఉంటుందని అవధాని గారు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారు సూచించడంతో ఆ ప్రక్రియకు గత వీడియో నుంచి శ్రీకారం చుట్టాం. పార్ట్ 1 ఆల్రెడీ పూర్తయినది. ఈరోజు పార్ట్ 2 ప్రారంభిస్తున్నాం.
సంతోషం, చాలా సంతోషం.
ఇక ఇంకా నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం సార్. యుధిష్ఠిరుని తదుపరి వారసునిగా సింహాసనమును అధిష్ఠించింది ఎవరు?
అది గత వీడియోలో యుధిష్ఠిరుడు అంటే ఎవరో చెప్పుకున్నాం.
అవును సార్,
యుధి స్థిర, యుద్ధమునందు స్థిరముగా నిలిచి పోరాడేటువంటి వాడు యుధిష్ఠిరుడు, ఆయనే ధర్మరాజు అని చెప్పేసి అనుకున్నాం. అయితే ఈ ధర్మరాజు తర్వాత ఎవరు రాజ్యానికి వచ్చారు అనేటువంటిది ప్రశ్న. అసలు వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ చెప్పండి.
అవును సార్. మొదటిగా అభిమన్యుడు ఇచ్చారు సార్.
అభిమన్యుడు ఇచ్చాడు. కానీ ధర్మరాజు ఉంటుండగానే యుద్ధంలో అభిమన్యుడు చనిపోయాడు కాబట్టి ఆయన అవడానికి అవకాశం లేదు.
రెండవ ఆప్షను జనమేజయుడు.
జనమేజయుడు. జనమేజయుడు అనేటువంటిది ఏంటంటే యుధిష్ఠిరుడు తర్వాత, ధర్మరాజు తర్వాత చాలా కాలం తర్వాత ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయన కాదు.
ఇక మూడవ ఆప్షన్ కింద ఇది కాస్త నాకు కొత్త పేరు సార్, శృత సోముడు.
ఏ సుతసోముడు అనేటువంటి ఆయన అంటే అసలు వాళ్ళలో ఎవరిలోనూ కూడా ఉండేటువంటి వ్యక్తి కాదు, కనిపించేటువంటి వ్యక్తి కాదు, కాబట్టి ఆయన కూడా కాదు.
నాలుగవ ఆప్షన్ కింద పరీక్షిత్తు.
అది పరీక్షిత్తు. ఎందుకంటే ఈయన ఉత్తర అభిమన్యుల యొక్క కుమారుడు. అప్పటికే ఉత్తర గర్భంతో ఉన్నది. అభిమన్యుడు యుద్ధంలోకి వెళ్ళాడు. యుద్ధంలోకి వెళ్ళినప్పుడు అక్కడ యుద్ధంలో ఆయన చనిపోవడం జరిగింది. కానీ గర్భస్థుడైనటువంటి ఈయన పరీక్షితుడు. ఈ పరీక్షిత్తు ధర్మరాజు తదనంతరము రాజ్యానికి వచ్చాడు.
హలో హాయ్, endowmentofficers 2025కు స్వాగతం. మనమందరం కూడా నోటిఫికేషన్ వస్తున్న ఈ తరుణంలో ప్రిపరేషన్కి సీరియస్గా సిద్ధమవుతున్నాం. srimeghanathinktank తరపున మీకు విశేషమైనటువంటి అన్ని రకాలు అందిస్తున్న సంగతి మీకు తెలుసు. ఈ వీడియో ప్రస్తుతం ఎందుకు అంటే PRELIMSకి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి PRELIMS మనం కానీ దాటితే డెఫినెట్గా 70% మీరు మెయిన్స్కి వచ్చేసినట్టే, అంటే సక్సెస్ అయినట్టు అనమాట. సక్సెస్ మనకి వచ్చినట్టు. మరి ఇది కావాలంటే ఏం చేయాలా? గతంలో మీరు చూశారు, శతావధాని, అష్టావధాన, అవధాన సమ్రాట్ డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారు గత వీడియోలో మీకోసం వచ్చి టిప్స్ చెప్పి ఉన్నారు.
ప్రస్తుత రాబోయే PRELIMSలో గట్టెక్కాలంటే గత PRELIMSలో ఎలాంటి కఠినమైన బిట్లు ఇచ్చారో ఆ కఠినమైన బిట్ల విశ్లేషణ డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారు ఈ వీడియోలో చేయబోతున్నారు మిత్రులారా. మధ్యలో ఎక్కడ విశ్లేషణ జరిగేటప్పుడు ఇంటరప్షన్ ఉండకూడదని డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారు మనల్ని కోరారు. కాబట్టి నేను ప్రస్తుతం ఒక్క నిమిషం మీ సమయాన్ని తీసుకుని ఆ తర్వాత డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారి యొక్క ఆ కఠినమైన ప్రశ్నల విశ్లేషణ ప్రారంభమవుతుంది. అవి చూస్తే నెక్స్ట్ PRELIMS బిట్లు ఎలా రాబోతాయో, ఏ విధంగా మనం సక్సెస్ అవ్వచ్చో చూడొచ్చు. రైట్. సో మీరందరూ గమనించాల్సింది, srimeghanathinktank తరపున ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి డెమో PDF and టెస్ట్కి మీరు ప్రయత్నం చేయండి మిత్రులారా. మనం ప్రీమియం బ్యాచ్ ప్రారంభమైంది. అంతేకాకుండా మనం ఏదైతే డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరమ్ గారి గత వీడియోలో మీరు చూసి ఉన్నారో, లాస్ట్ టైం మనం సాధించినటువంటి ఫలితాలు, పుస్తక ప్రపంచం, ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని టెట్ సిరీస్లకి, సూపర్ మెంటర్షిప్లకి తీసుకొచ్చారు. అనేక రకాలైనటువంటి పద్ధతుల్ని మనం తీసుకురావడం జరిగింది మిత్రులారా. సో ఇవన్నీ మీకు అందుబాటులోకి రావాలంటే దీనికి డెమో PDF and test పెట్టుకోండి. ఆ తర్వాత ఈ సూపర్ మెంటర్షిప్లో ఇక్కడ PRELIMS ఏ రకంగా మీరు అందుకోవాలో వచ్చేటువంటి వ్యూహాల ప్రత్యేకించి మనకుంటాయి. దేశంలో ఎక్కడ ఇది ఉండదు మిత్రులారా. మీరు గమనిస్తే, సో ఇంకా మీరు కానీ గమనిస్తే మీరు సో ఇట్లా 2 months plan మనం నిన్న మేము ప్రిపేర్ చేసుకున్నాం, నిన్నంటే సండే. సో మీకు దాన్ని పూర్తి రూపంలో srimeghanathinktank యాప్లో ఇచ్చి ఆల్రెడీ జాయిన్ అయిన వారికి అందరికీ అందుబాటులోకి ఉంచుతారు. దాని టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులోకి వస్తాయి. సో ఈ రకమైనటువంటి ప్రయత్నం మనం జరుగుతుంది. ఈ వీడియోలో సార్ చెప్పిన విశ్లేషణ ఎట్లా ఉంటుందో అంచనా వేసుకోండి. ఆ రంగంతో ఆధ్యాత్మిక జ్ఞాన శిఖరం మీ ముందుకు తీసుకొచ్చాను. గతంలో మా బృందం అంతా గట్టి ఫలితాలను సాధించింది మిత్రులారా. నెక్స్ట్ క్వశ్చన్ సార్, భాగవతంలోని ఏకవింశతి అనే పదం దేన్ని తెలుపుతుంది అన్నారు.
అది భాగవతంలో ఏకవింశతి అంటే సంస్కృతంలో ఏం చేయాలి, వింశతి అంటే 20, ఏక అంటే 1, అంటే అంకానాం వామతో గతి అంటారు. అంటే 57 చెప్పాలి అంటే 7 5 అని చెప్తారు. అట్లాగా ఏక వింశతి 1 20 అంటే 21.
21.
21 అనేటువంటి పేరు దేనిని తెలియజేస్తుంది? ఆప్షన్స్.
సాధారణంగా పుస్తకాల్లో వివరణంగా దీనికి ఏం లేదు. సాధారణంగా మన వాళ్ళు రామాయణంలో భాగాలను ఏమంటారు, మహాభారతంలో భాగాలను ఏమంటారు, భాగవతంలో భాగాలను ఏమంటారు, ఇవి ప్రాథమిక అంశాలు తెలుసు.
ఇవే జనరల్గా అడుగుతుంటారు.
మొదటి ఆప్షన్ కింద అవతారాలు అని
సరే, అది అలా కట్టే పెట్టండి.
రెండవ ఆప్షన్ కింద స్కందాలు నుంచి.
స్కందములు అంటే భాగవతంలో ఉండేటువంటి ముక్కలను, అంటే అధ్యాయం అధ్యాయం చాప్టర్స్ అంటాం.
అవును,
ఆ చాప్టర్స్ని స్కంధాలు అంటారు. కాబట్టి అది ఏకవింశతి కాదు, 12.
మన ఎక్కువ మంది వాటికి వెళ్ళిపోయారు ఆన్సర్ కిందకి. ఇక తదుపరి ఆప్షన్ కింద సంహారాలు.
సంహారాలు, సంహారాలు అంటే
అవును సార్,
సంహారాలంటే చంపడం, ఎంతమందిని చంపడం అనేటువంటిది అది లెక్కలేదు, కొన్ని బాగా మంది చనిపోయారు.
చంపడం లెక్కలేదు. నాలుగవది యాగాలు.
యాగాలు, అందులో ఎన్ని యజ్ఞాలు అంటే భాగవతంలో కూడా మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి యాగాలు అనేటువంటి దానికి ఇచ్చాడు.
అవును,
కానీ ఇవేమీ కాదు,
మొదటి ఆప్షన్ అయినా
ఆ అవతారాలు అనేటువంటి దానికే చెప్పాడు. కారణం ఏమిటి అనేటువంటిది కూడా మనం ఒకసారి చెప్పుకుందాం. సాధారణంగా అవతారాలు అంటే ఎక్కడ పడిపోతారంటే జనాలు అవతారం అంటే 10 కదా, దశావతారాలు కదా
అది బాగా పాపులర్, ప్రసిద్ధిగాంచిన పదం కూడా.
గాంచింది కాబట్టి 10 అవతారాలు అన్నాడు. కాబట్టి ఇది అవతారాలకు సంబంధించినటువంటి విషయం కాదు అంటారు. కానీ ఒక్క భాగవతంలో మాత్రమే ఏకవింశతి అవతారములు అన్నారు. అంటే ఈ 11 మనం ఏవైతే చెప్పుకుంటున్నామో మత్స్య కూర్మ వరాహ నారసింహ అనేటువంటి 10 అవతారములు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా లీలా అవతారం, ఇప్పుడు మోహిని అవతారం ఉంది, అది లీలా అవతారం. అట్లాగా మరొక 11 అవతారాలు ఉన్నాయి, వాటిని కూడా భాగవతంలో చెప్పబడింది. కాబట్టి అవతారములు అనేటువంటి దానికి ఏకవింశతి అనేటువంటి పదం సరిగ్గా అమరినటువంటిదిగా మనం చెప్పుకోవాలి.
ఎంత ఈ క్వశ్చన్ ఫ్రేమింగ్ వెనక ఎంత విశ్లేషణ చూడండి.
చాలా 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 వాళ్ళు చాలా మంచి ప్రశ్న వాళ్ళు అడిగారు.
ప్రిలిమినరీలో దానికి తగ్గట్టుగా అడిగారు, అందరినీ బోల్తా కొట్టించారు. ఎందుకంటే కటాఫ్ను చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది.
అదే అదే అదే
నకులుని శంఖం పేరేమిటి?
అది అంటే శంఖాలు ఒక్కొక్కరికి, జెండాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి.
అవును.
ఎవరి జెండా వారిది, ఎజెండా అలాగే, ఎజెండా అలాగే జెండాలు కూడా ఉంటాయి. అలాగే వారి దగ్గర ఉండేటువంటి శంఖం కూడా ఉన్నది. ఆ చూడండి ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు.
మొదటి ఆప్షన్ కింద సుఘోష.
సుఘోష
ఇందులో ఒక్క నిమిషం సార్, మీరు ఈ పుస్తకం రాస్తున్నప్పుడు ఇది మీరు రాశారు, మనం తయారు చేసిన మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయనుకోండి.
పీడిఎఫ్లో అదే అదే
ఇది రాసినప్పుడు ప్రత్యేకంగా నేను అడిగాను ఏమిటి సార్ ఇది అంటే అప్పుడు వివరణ ఇచ్చారు, మీరు ఇట్లా అడిగే అవకాశం ఉందని
అది అంటే మనం అనుకోలేదు. తర్వాత మరి వారు అసలు ప్రశ్నలు కూడా మన దాంట్లో చూసి ఇచ్చారేమో అన్నంత బాగా, అంటే వారు చాలా పెద్దవారు ఇస్తారు ప్రశ్నలు.
అనుకోలేదు. వచ్చింది సార్. మెయిన్స్కి మనపైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సార్.
అదే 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 అందుకని సుఘోష, మంచి ఘోష చేసేటువంటిది అది నకులుని యొక్క
సుఘోష
అదే శంఖం పేరు.
ఘోష శబ్దం కిందకి కూడా తీసుకోవచ్చా సార్?
శబ్దం ఘోష.
2 పాంచజన్యము,
పాంచజన్యం అంటే ఇక హరిది, తర్వాత ఇంకా ఇంకోటి ఏంటంటే
మూడవ ఆప్షన్ కింద నవీన,
నవీన, అది అసలు లేనే లేదు.
4 సుధార.
సుధార, ఇవన్నీ కూడా వేరే. పాంచజన్యం ఒకటే ఉంది. పాంచజన్యం ప్లస్ సుఘోష. అంటే వాడు అందుకనే నవీన అంటే నవీన అనేటువంటిది అసలు కాదు, సుధార అనేటువంటిది లేదు.
కాదు, అంటే వాళ్ళు సృష్టించిన పేర్లు ఆప్షన్ కిందకి.
అవి ఆప్షన్ కింద అంటే ఎక్కడ పడతామంటే పాంచజన్యమా లేకపోతే సుఘోష అని.
సుఘోష.
అంటే సాధారణంగా పాంచజన్యం అని అనుకునే అవకాశాలు ఉంటాయి,
కొంత పదము అది అందరిలోనూ వినపడుతుంటుంది అక్కడక్కడ.
వినపడుతున్నటువంటిది కాబట్టి అదే అని అనుకుంటారు. కానీ సుఘోషం అనేటువంటిది
పాంచజన్యము అదేమిటి సార్ అది?
అది హరి విష్ణుమూర్తి తాలూకు.
అచ్చా. నెక్స్ట్ సార్, కురుక్షేత్ర యుద్ధ సమయంలో కౌరవ సైన్యానికి కర్ణుడు ఎన్ని రోజులు సేనాధిపతిగా ఉన్నాడు?
అది
ఒక్క క్షణం సార్, ఇది మీరు ఇచ్చిన వివరణ అంటే మన కర్ణుడు పాత్ర కింద మీరు రాశారు ఇది మెటీరియల్.
అవును
అందులో మీరు చివరిగా ఒక్కసారి తమరింటికి వచ్చినప్పుడు చెప్పారు, రేపు మీకు ఒక అద్భుతాన్ని ఇస్తానని. ఏమి ఇస్తారని అనుకుంటే మహాభారతంలో ఏమేమి యుద్ధం ఎవరెవరు అది ఒక పట్టిక రూపంలో కూడా మీరు తెలియజేశారు.
ఉన్నారు. అవును
ఈ క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మన వాళ్ళు చాలా ఆనందపడ్డారు. మెటీరియల్ చదివిన వాళ్ళు కూడా ఈ తరహా ఇస్తారని ముందు ఎక్స్పెక్ట్ చేయడం వాళ్ళు చాలా
కాదు
చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు వాళ్ళు.
అంటే మన పూర్వులు ఏం చేసేవారంటే ప్రతి దానికి ఒక శ్లోకం కానీ ఒక పద్యం కానీ ఒక ఏదో అంటే సులువుగా జ్ఞాపకం ఉండడానికి.
పద్యం కానీ.
ఆ విధంగానే ఇప్పుడు ఇందులో వారు అడిగిన ప్రశ్న కాకుండా అడగబోయే ప్రశ్నల్లో కూడా మనం ఒక మాట్లాడుకుంటాం ఇవాళ. 10 దినములు 5 ప్రొద్దులు పదపడి రెండాళ్ళు ఒక్క పగలున్ రేయున్ అని 10 దినములు ఎవరు చేశారంటే నదిసుత, నదిసుతుడు అంటే నది యొక్క కుమారుడైనటువంటి గంగాదేవి యొక్క కుమారుడైనటువంటి భీష్ముడు 10 దినములు చేశాడు. 5 ప్రొద్దులు, మళ్ళీ అక్కడికి వెళ్దాం. నదిసుత గురువు గారైనటువంటి ద్రోణాచార్యుల వారు 5 రోజులు యుద్ధం చేశాడు. అలాగే మళ్ళా నదిసుత గురు కర్ణ, కర్ణుడు ఎన్ని రోజులు చేశాడంటే 2 రోజులు చేశాడు. గురు కర్ణ శల్య, శల్యుడు ఒక రోజు యుద్ధం చేశాడు. ఒక రాత్రి చేశాడు దుర్యోధనుడు. అంటే మదమున రణమున రించిరి నదిసుత గురు కర్ణ శల్య నాగపురీసుడు. నాగపురీసుడు అంటే హస్తినాపురం, హస్తినాపురానికి అధీశుడైనటువంటి దుర్యోధనుడు అని ఒక చిన్న పద్యం, అద్భుతమైనటువంటి పద్యం. దీన్ని జ్ఞాపకం పెట్టుకుంటే, అంటే ఇవాళ ఇది అడిగాడు, రేపు పొద్దుట
తదుపరి కూడా అవకాశం ఉంది సార్.
అవకాశం ద్రోణాచార్యుల వారు ఎన్ని రోజులు యుద్ధం చేశారు అని అడగచ్చు.
ఉంది.
అది
ఇప్పుడు తమరు చెప్పినట్టుగా ఒక రాత్రిపూట అనేది అది ఎక్కువ అడగడానికి అవకాశం ఉంది.
అడగడానికి కూడా అవకాశం, అది కూడా చాలా పెద్ద ప్రశ్నే.
నెక్స్ట్ ప్రశ్న సార్, పాండవులు విరాట రాజ్యంలో అజ్ఞాతవాసం గడుపుతున్నప్పుడు యుధిష్ఠిరుని పేరు ఏమిటి?
అది పాండవులు అజ్ఞాతవాసం విరాటరాజు కొలువులో జరుపుకున్నారని కిందటి ఉండేటువంటి విషయంలో మనం చెప్పుకున్నాం.
చెప్పు.
అయితే అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వేషంలో వెళ్ళారు. అందులో మొదటి వ్యక్తి ధర్మరాజు కంకుభట్టు అనేటువంటి ఆయన పేరు, ఆ పేరు పెట్టుకున్నాడు. రెండవ ఆయన వలలుడు, మూడవ ఆయన బృహన్నల, నాలుగు తంత్రిపాలుడు, అలాగా దాన్ని కూడా పెట్టుకున్న ఐదుగురు ఐదుగురు పేర్లు పెట్టుకున్నారు. సైరంధ్రి అనేటువంటి పేరుతో ద్రౌపది వెళ్ళింది. అయితే ఇందులో వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ చెప్పండి.
మొదటిది అరిష్టనేమి.
అసలు అరిష్టనేమి ఇందులో సంబంధించిందే కాదు,
ఇది యాక్చువల్గా జైన తీర్థంకరుడు అరిష్టనేమి, అతన్ని ఇక్కడికి తీసుకొచ్చారు.
అది పెట్టేశారు. ఒకటి
తంత్రీపాల రెండవ ఆప్షన్,
తంత్రీపాలుడు, ఇది ఇందాక చెప్పాను తంత్రీపాలుడు అనేటువంటిది నకుల సహదేవుల తల పేరు.
దేవదత్త మూడవ ఆప్షన్ కింద,
ఈ దేవదత్తం అనేటువంటిది ఇది శంఖం, శంఖం, ఆ శంఖం పేరు ఇక్కడ పెట్టారు.
శంఖం. కానీ ఇక్కడ పేరు పెట్టారు చూసారు. అంటే ఆప్షన్స్లో సార్ వాళ్ళు కూడా కొన్ని సృష్టి చేస్తున్నారు లేని పదాలను లేని
అంటే దానికి సంబంధించినటువంటివి కూడా అక్కడ పెడుతున్నారు.
సాధారణంగా ఆప్షన్స్లో ఏవో ఒక పేర్లు ఇస్తారు కానీ ఇలాగా చేస్తున్నారు.
అదే
4 కంక అని ఇచ్చారు,
అసలు అక్కడ కంక అనేటువంటిది అక్కడ కూడా చాలా అసలు కాంట్రవర్షియల్. ఎందుకంటే ఆయన పేరు కంకుభట్టు అని. కానీ దీనికి కూడా ఒక ఉదాహరణ చెప్తాను మీకు. మన విరాట్ మహారాజు ఏం చేస్తాడంటే, యుద్ధం అంతా అయిపోయిన తర్వాత, నర్తనశాల అంతా అయిపోయిన తర్వాత, యుద్ధం అయిపోయిన తర్వాత మరుసటి రోజున వెళ్ళి ఈ ధర్మరాజు గారు వెళ్ళి మామూలుగానే కంకుభట్టు వేషంలోనే విరాట్ మహారాజు యొక్క సింహాసనం మీద కూర్చుంటాడు. అప్పుడు విరాట్ మహారాజు ఆశ్చర్యపడుతూ వస్తాడు, ఇది ఏమి కంకా, నీ ఉన్మద వృత్తిని శంఖ దక్కి నా గద్దియపై కూర్చుండితివి. ఏమయ్యా కంక అంటాడు అక్కడ. కంకు భట్ట అనేటువంటి మాట కూడా అనలేదు.
అందుకని అనలేదు.
అంటే ఎంత లోపల లోపల కూడా వాళ్ళు అడిగారు అనేటువంటి దానికి, అంటే కంకుభట్టు, ఈ కంక అనేసరికి శంఖ వస్తుంది.
చూడండి ఎంత లోపలికి వెళ్ళారు కంక అని.
అలా లేకుండా అంటే ఇది కూడా చెప్తున్నాను. అందుకనే అలా అనొచ్చునా అనేటువంటి అవకాశం ఎవరికైనా ఉంది. కాబట్టి విరాట్ మహారాజు, ఓ కంకా, ఏముంది, నేను వచ్చాను, వచ్చినా లేవలేదు, నువ్వు వెళ్ళి నా సింహాసనం మీద కూర్చున్నావే అని అడుగుతాడనమాట. అది అంచేత కంక అనేటువంటిది లేదా కంకుభట్టు అనేటువంటిది ధర్మరాజు యొక్క పేరుగా మనం చెప్పుకోవచ్చు.
ధన్యవాదాలు సార్. ఈ ఎపిసోడ్లో మీరు ఈ అంశాలన్నింటినీ చూశారు. అంటే ఒక ప్రశ్న కింద ఇచ్చిన 4 ఆప్షన్స్ని వాటికి సంబంధిత సమాచారం కూడా మనం తీసుకోగలిగితే తదుపరి మెయిన్స్ ఎగ్జామ్స్లో మీకు ఉపయోగపడుతుందన్నది భావనగా ఉంది.
అది
మీకు మన సంస్థ తరపున అన్ని రకాలైనటువంటి సహాయం గతంలోనే చేసి ఉన్నాం. మంచి టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ మెయిన్స్కి కొనసాగుతుంది. అదే సమయంలో మంచి మెటీరియల్ కూడా ఉంది, మీకు అందరికీ తెలుసు. ఈ సమయంలో వెనుకడుగు వేయకుండా మనం తదుపరి మంచి మెటీరియల్ను టెస్ట్ సిరీస్ మీరు తీసుకున్నట్లయితే 2 లేక 3 మాసాలలో ఒక మంచి కార్యనిర్వహణాధికారి లాంటి అత్యున్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది.
పదవి.
అందువల్ల ఏ విషయంలోనూ నిర్లక్ష్యం వహించకూడదు అన్నది మా అభిప్రాయం. అందుకనే ఇంత శ్రమ పడుతూనే ఉన్నాం. సాధారణంగా మాకు ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, కానీ మన సార్ యొక్క ఆలోచన చివరి వరకు పట్టుదలగా తీసుకెళ్దాం, వారు సాధిస్తారు, ఇంత వందల మంది మన దగ్గర సెలెక్ట్ అయి ఉన్నారన్న ఆలోచన రావడంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. తదుపరి ఎపిసోడ్లో మరిన్ని ప్రశ్నలపైన విశ్లేషణ ఉంటుంది. ధన్యవాదాలు.
సో కాబట్టి ఇక మీరు ఈ ప్రయత్నాన్ని చూడండి. సో తప్పనిసరిగా మంచి ప్రయత్నాలను సాధిస్తారు మిత్రులారా. సో కాబట్టి ఆల్ the very best. Me డాక్టర్ గోపాల్ రెడ్డి.